ఎస్సీకి, ప్రతి ఒక్క బీసీకి, ప్రతి ఒక్క మైనార్టీకి, ప్రతి ఎస్సీ ఎస్టీలకి ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలని ఇవాళ మధ్య వయసు గల స్త్రీలకి చేయూత పథకము, అమ్మఒడి పథకము మన పిల్లలు చదువుకోవాలని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆసరా పథకము మన పొదుపు లక్ష్య మహిళలకు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తూ బడుగు బలహీన వర్గాల వారి యొక్క సంక్షేమం కోసం పాటుపడుతూ మనకి ఎన్నో అనుకూలం చేశారు. అందులో ముఖ్యంగా మన ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకి డైరెక్ట్గా బ్యాంకుల నుండి పడిన డబ్బులు 1176 కోట్ల రూపాయలు. అదేవిధంగా పరోక్షంగా 300 కోట్ల రూపాయలు మన ఎమ్మిగనూరు పట్టణానికి అందాయి. అంటే దాదాపు 1500 కోట్ల రూపాయలు మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి మట్టుగా అందినాయని మీకు అందరికి మనవి చేస్తున్నా.
అన్నా, ఇది పేదోళ్ళ రాజ్యం. ఇన్నాళ్ళు డబ్బున్నోడు మనల్ని తొక్కినాడు, అణగదొక్కి పెట్టినాడు. కానీ ఈరోజు పేదోళ్ళ రాజ్యం మొదలైంది. పేదవాడు మళ్ళా తలెత్తుకుని తిరగాలంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనకు అండగా ఉండాలంటే, మనకు నీడనిచ్చే చెట్టు మళ్ళా విస్తారంగా పెరగాలంటే మనమంతా ఒకటి కావాలి, మనమంతా జగనన్న వెంట ఉండాలి, మనమంతా వైయస్‌ఆర్‌సీపీ ప్రభుత్వాన్ని మళ్ళొకసారి తెప్పించుకోవాలని చెప్తున్నాను.
ఇల్లు ఇచ్చాడు. జలయజ్ఞమే చేసి నేల నిండా పచ్చతోరణం పరిచాడే. గ్రామ పాలనకు
అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్లాలంటే ఆ సమాజం యొక్క ఆరోగ్యం చాలా జాగ్రత్తగా బాగా ఆరోగ్యంగా ఉండాలి ఆ సమాజంలో ప్రజలంతా కూడా. అదే ఆ సమాజంలో ఉండే ప్రజలందరూ కూడా బాగా చదువుకొని ఉండాలి. ఈ రెండింటిని ప్రధానంగా తీసుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర నుంచి, మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి, మన ఇంటి ముందుకు వస్తున్నటువంటి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ వరకు ప్రతిదీ పకడ్బందీగా నిర్వహిస్తూ మన ఆరోగ్యాన్ని తన బాధ్యతగా తీసుకొని చేస్తూ, అలాగే ఈ దేశంలోనే అత్యంత పటిష్టమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు క్రియేట్ చేయడం జరిగింది.
ఈ రాష్ట్ర చరిత్రలో సామాజిక సాధికార యాత్ర అనేది చరిత్ర పుటల్లో లిఖించాల. ఎందుకు ఈ రోజు ఈ బస్ యాత్ర జరిగింది, ఇంతమంది నాయకులు ఇక్కడికి వచ్చారు, తండోపతండాలుగా ఎమ్మిగనూరులో ప్రజలు వచ్చారు. తెలుసుకోవాల ముందుగా. సామాజిక సాధికారత అంటే భారతదేశ చరిత్రలో అనేక మంది సామాజిక తత్వవేత్తలు, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు, అలాగే సాహు మహారాజ్ గారు, పెరియార్ రామస్వామి నాయకర్ గారు, జ్యోతిరావు పూలే గారు, బాబు జగజ్జీవన్ రావు గారు, అనేక మంది మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, అలాంటి వాళ్ళంతా ఈ దేశంలో సామాజిక సాధికారత రావాలని అనేక ఉద్యమాలు చేశారు. కానీ ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరు ఆ కోణంలో పనిచేయాల. ఒకే ఒక్కడు పేద ప్రజల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారే సామాజిక సాధికారత తెచ్చారని గర్వంగా చెప్తా ఉన్నా.